Hello everyone, welcome to Shine India S R tutorial. Friends, ఈరోజు మనం భారతదేశ మహిళా ముఖ్యమంత్రులు గవర్నర్లు టాపిక్కి సంబంధించినటువంటి క్లాస్ని చూద్దాం. దీనిలో ఫస్ట్ మనం భారతదేశ మహిళా ముఖ్యమంత్రులను గురించి చూద్దాం. ఫస్ట్ వన్ సుచేత కృపలాని. పనిచేసిన రాష్ట్రం వచ్చేసి ఉత్తరప్రదేశ్. వీరి యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. వీరి యొక్క వీరు ముఖ్యమంత్రిగా వీరి పదవీ కాలం వచ్చేసి పంతొమ్మిది వందల అరవై మూడు సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు. నెక్స్ట్ నందిన శతపతి. వీరు పనిచేసిన రాష్ట్రం ఒడిస్సా. వీరి యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ తరపున వీరు పనిచేశారు. వీరు ముఖ్యమంత్రిగా వీరి పదవీ కాలం వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు. అదేవిధంగా మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు. Next next one Sasikala Kakodkar. Sasikala Kakodkar వీరు పనిచేసిన రాష్ట్రం వచ్చేసి గోవా రాష్ట్రం. వీరి యొక్క పార్టీ వచ్చేసి మహారాష్ట్రవాది గోమంతక్ అనే పార్టీ నుంచి వీరు పనిచేశారు. పార్టీ తరపున పనిచేశారు. వీరి యొక్క పదవీ కాలం పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు. Next one Syeda Anwara Taimur. Syeda Anwara Taimur వీరు పనిచేసిన రాష్ట్రం అసోం. వీరి యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ తరపున పనిచేశారు. వీరి పదవీ కాలం పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు. నెక్స్ట్ జానకి రామచంద్రన్. జానకి రామచంద్రన్ వీరు తమిళనాడు రాష్ట్రంలో వీరు పనిచేశారు. వీరి యొక్క పార్టీ వచ్చేసి ఏఐఏ డిఎంకే పార్టీ తరపున వీరు పనిచేశారు. వీరి పదవీ కాలం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వీరు పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు. నెక్స్ట్ వచ్చేసి జయలలిత. జయలలిత వీరు పనిచేసిన రాష్ట్రం తమిళనాడులో. వీరు ఏఐఏ డిఎంకే పార్టీ తరపున ముఖ్యమంత్రిగా పనిచేశారు. వీరి యొక్క పదవీ కాలం వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు. అదేవిధంగా రెండు వేల ఒకటి సంవత్సరం నుంచి రెండు వేల ఆరు వరకు పనిచేశారు. మళ్ళీ రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పనిచేశారు. ఇంకా రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి రెండు వేల పదహారు వరకు ఈ విధంగా పనిచేయడం అనేది వీరు జరిగింది.
అయితే ఇక్కడ ఏఐఏడిఎంకే అంటే ఈ పార్టీ ఏంటంటే Anna Dravida Munnetra Kazhagam. Okay, next next చూద్దాము. మాయావతి గారు. మాయావతి గారు వీరు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం తరపున వీరు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బహుజన సమాజ్ పార్టీ తరపున వీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు. వీరి వీరి యొక్క పదవీ కాలం వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు, రెండు వేల మూడు సంవత్సరం నుంచి రెండు వేల ఎనిమిది సంవత్సరం వరకు వీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు ఉత్తరప్రదేశ్లో. నెక్స్ట్ రాజేందర్ కౌర్ భట్టాల్. వీరు పనిచేసిన రాష్ట్రం పంజాబ్లో. వీరు కాంగ్రెస్ పార్టీ తరపున పనిచేశారు. వీరి యొక్క పదవీ కాలం పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు. నెక్స్ట్ రబ్రీదేవి. రబ్రీదేవి వీరు పనిచేసిన రాష్ట్రం వచ్చేసి బీహార్లో పనిచేశారు. రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ తరపున వీరు ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఐదు సంవత్సరం వరకు పనిచేశారు. నెక్స్ట్ చూద్దాం. సుష్మా స్వరాజ్ గారు. వీరు పనిచేసిన రాష్ట్రం ఢిల్లీలో. భారతీయ జనతా పార్టీ తరపున వీరు పనిచేశారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో. నెక్స్ట్ షీలా దీక్షిత్. వీరు పనిచేసిన రాష్ట్రం వచ్చేసి ఢిల్లీలో. కాంగ్రెస్ పార్టీ తరపున వీరు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల మూడు సంవత్సరం వరకు ముఖ్యమంత్రిగా వీరు పనిచేశారు. ఇంకా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ప రెండు వేల మూడు వరకు, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి రెండు వేల మూడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదమూడు వరకు వీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు. నెక్స్ట్ వచ్చేసి వసుంధర రాజే సింధియా. వసుంధర రాజే సింధియా వీరు వీరు పనిచేసిన రాష్ట్రం రాజస్థాన్. వీరు బీజేపీ పార్టీ తరపున పనిచేశారు రెండు వేల మూడు సంవత్సరం నుంచి రెండు వేల ఎనిమిది సంవత్సరం వరకు, మళ్ళీ రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది సంవత్సరం వరకు వీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు. నెక్స్ట్ వచ్చేసి ఉమాభారతి. ఉమాభారతి వీరు వీరు పనిచేసిన రాష్ట్రం మధ్యప్రదేశ్. వీరు బీజేపీ పార్టీ తరపున పనిచేశారు రెండు వేల మూడు సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు సంవత్సరం వరకు. నెక్స్ట్ మమతా బెనర్జీ. వీరు పనిచేసిన రాష్ట్రం పశ్చిమ బెంగాల్. వీరు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ తరపున వీరు రెండు వేల పదకొండు నుంచి కొనసాగుతున్నారు.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఆనంది బెన్ పటేల్, వీరు పనిచేసిన రాష్ట్రం గుజరాత్లో. వీరు బీజేపీ పార్టీ తరపున వీరి యొక్క పదవీ కాలం వచ్చేసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు వరకు. ఇవేంటంటే భారతదేశ మహిళా ముఖ్యమంత్రుల జాబితా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భారతదేశ మహిళా గవర్నర్లు, వారు పనిచేసిన రాష్ట్రం ఏంటో చూద్దాం. సరోజిని నాయుడు గారు గవర్నర్గా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి పనిచేశారు. నెక్స్ట్ పద్మజ నాయుడు, పద్మజ నాయుడు వీరు పనిచేసిన రాష్ట్రం పశ్చిమ బంగాల్. నెక్స్ట్ విజయలక్ష్మి పండిట్, వీరు గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం మహారాష్ట్రలో. నెక్స్ట్ వచ్చేసి శారదా ముఖర్జీ, వీరు గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఇంకా గుజరాత్లో. నెక్స్ట్ జ్యోతి వెంకటాచలం, వీరు గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం కేరళలో. నెక్స్ట్ కుముద్ బెన్ జోషి, కుముద్ బెన్ జోషి వీరు గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో. నెక్స్ట్ వచ్చేసి రామ్ దులారి సిన్హా, రామ్ దులారి సిన్హా వీరు గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం కేరళలో. నెక్స్ట్ వచ్చేసి సెర్లా గ్రేవాల్, సెర్లా గ్రేవాల్ వీరు గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం మధ్యప్రదేశ్లో. నెక్స్ట్ షీలా కౌల్, షీలా కౌల్ వీరు గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్లో. నెక్స్ట్ వచ్చేసి జస్టిస్ ఫాతిమా బీవి, వీరు గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం తమిళనాడులో. నెక్స్ట్ వచ్చేసి విఎస్ రమాదేవి, వీరు గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం వచ్చేసి హిమాచల్ ప్రదేశ్లో. నెక్స్ట్ ప్రతిభా పాటిల్, వీరు గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం రాజస్థాన్లో. నెక్స్ట్ మార్గరెట్ అల్వా, మార్గరెట్ అల్వా వీరు గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం రాజస్థాన్లో. నెక్స్ట్ కమలా బేనివాల్, కమలా బేనివాల్ వీరు గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం మిజోరాంలో. నెక్స్ట్ షీలా దీక్షిత్, వీరు గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం కేరళలో. నెక్స్ట్ వచ్చేసి తమిళిసై సౌందరరాజన్, వీరు గవర్నర్గా పనిచేసిన పనిచేస్తున్న రాష్ట్రం వచ్చేసి తెలంగాణలో. ఇక్కడ చెప్పినటువంటివి ఏంటంటే భారతదేశ మహిళా గవర్నర్లు. ఓకే, నెక్స్ట్ చూద్దాం. కేంద్రపాలిత ప్రాంతాలలో మహిళా లెఫ్టినెంట్ గవర్నర్లు వారి జాబితాని చూద్దాము. ఓకే, కేంద్రపాలిత ప్రాంతాలలో మహిళా లెఫ్టినెంట్ గవర్నర్లు దీనిలో చంద్రావతి, వీరు పనిచేసిన రాష్ట్రం పాండిచ్చేరి. నెక్స్ట్ రాజ రాజేంద్ర కుమారి బాజ్పేయి, రాజేంద్ర కుమారి బాజ్పేయి వీరు కేంద్రపాలిత ప్రాంతంలో మహిళా లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం వచ్చేసి పాండిచ్చేరి.
నెక్స్ట్ రజనీ రాయ్, వీరు లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేసిన రాష్ట్రం పాండిచ్చేరి. నెక్స్ట్ కిరణ్ బేడి, వీరు పనిచేసిన రాష్ట్రం పాండిచ్చేరి. సో ఇది ఇవేంటంటే ఇక్కడ చెప్పిన కేంద్రపాలిత ప్రాంతాల్లో మహిళా లెఫ్టినెంట్ గవర్నర్ల యొక్క జాబితా. ఓకే ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you thank you for watching this video.